అసలు ఇవాళ ఈ లిస్టు, ఈ పొత్తు, ఈ వ్యవహారము అధిష్టానం దగ్గర ఎట్లా వ్యవహరించాలి, తర్వాత బయట మనం ఎక్కువగా ఒక హడావిడి లేకుండా ఎట్లా ఉండాలి, ఇదంతా కూడా దగ్గుబాటి గారి సూచనల మేరకే పురంధేశ్వరి పనిచేశారన్నట్లు బలంగా నమ్ముతున్నారు బీజేపీలో ఉన్న ఆయన మామూలుగా భర్త
హ్మ్. ఆయనకేంటి సంబంధం? ఆహా! ఓకే. అది ఓకే. అంటే పార్టీ పరంగా ఆయనకేం పదవి లేదు. ఆయన ఆయన రాజకీయ సన్యాసం తీసేసుకున్నాను ఆయన అని కూడా ఆయన వాళ్ళే ఓపెన్‌గా చెప్పేసారు కదా!
ఏం లేదు అంటే వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి అనుబంధం అంతే.
ఇంకెందుకు? హ్మ్.
ఆయన ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఆయన ఆవిడ గైడ్ చేశారు, ఆ గైడ్ ప్రకారం నడిచారు.
బా హ్మ్. అంతేనా బాబు గారికి ఆయనకున్న రిలేషన్ కూడా ఇక్కడేమన్నా?
ఆ బాబు గారికి వాస్తవంగా ఆయనకైతే ఇంతకుముందు చెడు ఉన్నది
అవును. ఉంది. కానీ మళ్ళీ మధ్యలో కలిసిపోయారు కదా!
కాబట్టి కలిసినట్టు అంటే ఆ కాన్సెప్ట్లో చేస్తారని నేను అనుకోను.
అంటే ఆయనకి ఒంట్లో
తన భార్యకి సలహాలు ఇస్తుండొచ్చు, అంటే ఆవిడ ఎదగాలనుకుంటుంది కాబట్టి ఆవిడికి సలహాలు ఇస్తుండొచ్చు, అందులో తప్పే ఉండదు వాళ్ళకి.
హ్మ్. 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 తెలుగుదేశం పార్టీ నాయకులను ప్రోత్సహిస్తూ ఇచ్చే సలహాలని ఏ రకమైన సలహాలనుకోవాలి?
అంటే తెలుగుదేశం ప్రోత్సాహం కాదు ఇక్కడ, అతను మాట్లాడేదైనా ఇప్పుడు పార్టీ అధినాయకత్వం కూడా పిచ్చోళ్ళు ఏం కాదు.
టి టి హ్మ్.
ఇప్పుడు వీళ్ళ లాజికల్ పాయింట్ ఎట్లా ఉన్నదంటే, భారతీయ జనతా పార్టీ పాత పద్ధతిలో ఆలోచించట్లేదు.
హ్మ్.
పాత రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎట్లా ఆలోచించేదంటే మనకి సమస్య ఉండదు, కరెక్ట్గా ప్లాన్ చేసుకోవడానికి అన్నటువంటి పాయింటే ఉండేది.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎక్కడైనా సరే అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు
హ్మ్.
ఈ జాతీయ నాయకత్వపు ఆలోచన ఎట్టుందంటే వచ్చిన వాళ్ళని మళ్ళీ అవతలోళ్ళ కోవర్ట్లు కాను అవతల మనుషుల కిందనో చూడాలనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఈ పార్టీ మనుషులు.